అన్నీ ఒకే చోట, ఒకే విశ్వాసం కింద, ఒకే చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్ లో లభ్యం. దీపావళి వెలుగులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయడానికి బంగారు ఆభరణాలు అద్భుతమైన గిఫ్ట్ అవుతాయి. ఈ ఫెస్టివల్లో మీ కుటుంబానికి ఒక గోల్డ్ సర్ప్రైజ్ ఇవ్వండి. దసరా శుభాకాంక్షలు. ఈ పండుగ శుభ సందర్భంగా మా దసరా గోల్డ్ మంత్లీ స్కీమ్ ప్రారంభమైంది. ప్రతి నెలా మీరు ఇష్టమైన మొత్తాన్ని ఇన్స్టాల్మెంట్గా సేవ్ చేస్తూ స్కీమ్ పూర్తయ్యే సమయానికి మీకు కావాల్సిన తొమ్మిది వందల పదహారు బిజ్ హాల్మార్క్ బంగారు ఆభరణాలు పొందవచ్చు. ఈ స్కీమ్లో మీరు చెల్లించే ప్రతి నెలా డబ్బు పూర్తిగా బంగారంగా మారుతుంది. అదనంగా స్కీమ్ పూర్తి చేసిన వారికి ప్రత్యేక బోనస్ ప్రయోజనాలు కూడా అందిస్తాం. నమ్మకమైన బంగారం, అద్భుతమైన డిజైన్స్ మరియు కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లతో ఈ దసరా నుండి మీ కుటుంబ ఆనందాల కోసం, భవిష్యత్ అవసరాల కోసం సురక్షితమైన బంగారు పెట్టుబడిని ప్రారంభించండి.